సేవా కార్యక్రమం ముత్యాల వెంకట్రావు గారి జ్ఞాపకార్థం. అమలాపురం వాస్తవ్యులు స్వర్గీయ శ్రీ ముత్యాల వెంకట్రావు గారి పవిత్ర జ్ఞాపకార్థం ఈరోజు ఒక మంచి సేవా కార్యక్రమం నిర్వహించబడింది. వారి జీవిత భాగస్వామి శ్రీమతి ముత్యాల శేషవేణి గారు మరియు కుమారుడు ముత్యాల రామ దుర్గాప్రసాద్ గారు సత్కార్యభావంతో దివ్యాంగులు మరియు నిరుపేదలకు కడుపునిండా భోజనం అందజేయడం జరిగింది. మానవతా మార్గాన్ని ఆదర్శంగా తీసుకుని మంచి ఉద్దేశంతో ఈ భోజనాన్ని divyang rakshak foundation ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. పొదిలి కాలేజీ రోడ్డులో తిరుగుతున్న నిరుపేదలకు మరియు నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి వృద్ధాశ్రమంలోనూ అలాగే పొదిలి పరిసర ప్రాంతాలలో తిరుగుతూ భిక్షాటన చేసుకుంటున్న యాచకులకు ఈ అన్నదానం ద్వారా పేదవారికి, ఆకలితో ఉన్నవారికి తృప్తికరమైన భోజనం అందింది. ఈ సందర్భంగా అందరూ వెంకట్రావు గారి స్మృతిని స్మరించుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలు సమాజానికి ఎంతో ఉపయోగకరమని అభినందించారు. మనిషి వెళ్ళిపోతాడు, కాని ఆయన చేసిన మానవతా సేవలు ఎప్పటికీ నిలిచి ఉంటాయి. సేవా కార్యక్రమం ముత్యాల వెంకట్రావు గారి జ్ఞాపకార్థం. అమలాపురం వాస్తవ్యులు స్వర్గీయ శ్రీ ముత్యాల వెంకట్రావు గారి పవిత్ర జ్ఞాపకార్థం ఈరోజు ఒక మంచి సేవా కార్యక్రమం నిర్వహించబడింది. వారి జీవిత భాగస్వామి శ్రీమతి ముత్యాల శేషవేణి గారు మరియు కుమారుడు ముత్యాల రామ దుర్గాప్రసాద్ గారు సత్కార్యభావంతో దివ్యాంగులు మరియు నిరుపేదలకు కడుపునిండా భోజనం అందజేయడం జరిగింది. మానవతా మార్గాన్ని ఆదర్శంగా తీసుకుని మంచి ఉద్దేశంతో ఈ భోజనాన్ని divyang rakshak foundation ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. పొదిలి కాలేజీ రోడ్డులో తిరుగుతున్న నిరుపేదలకు మరియు నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి వృద్ధాశ్రమంలోనూ అలాగే పొదిలి పరిసర ప్రాంతాలలో తిరుగుతూ భిక్షాటన చేసుకుంటున్న యాచకులకు ఈ అన్నదానం ద్వారా పేదవారికి, ఆకలితో ఉన్నవారికి తృప్తికరమైన భోజనం అందింది. ఈ సందర్భంగా అందరూ వెంకట్రావు గారి స్మృతిని స్మరించుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలు సమాజానికి ఎంతో ఉపయోగకరమని అభినందించారు. మనిషి వెళ్ళిపోతాడు, కాని ఆయన చేసిన మానవతా సేవలు ఎప్పటికీ నిలిచి ఉంటాయి. సేవా కార్యక్రమం ముత్యాల వెంకట్రావు గారి జ్ఞాపకార్థం. అమలాపురం వాస్తవ్యులు స్వర్గీయ శ్రీ ముత్యాల వెంకట్రావు గారి పవిత్ర జ్ఞాపకార్థం ఈరోజు ఒక మంచి సేవా కార్యక్రమం నిర్వహించబడింది. వారి జీవిత భాగస్వామి శ్రీమతి ముత్యాల శేషవేణి గారు మరియు కుమారుడు ముత్యాల రామ దుర్గాప్రసాద్ గారు సత్కార్యభావంతో దివ్యాంగులు మరియు నిరుపేదలకు కడుపునిండా భోజనం అందజేయడం జరిగింది. మానవతా మార్గాన్ని ఆదర్శంగా తీసుకుని మంచి ఉద్దేశంతో ఈ భోజనాన్ని divyang rakshak foundation ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. పొదిలి కాలేజీ రోడ్డులో తిరుగుతున్న నిరుపేదలకు మరియు నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి వృద్ధాశ్రమంలోనూ అలాగే పొదిలి పరిసర ప్రాంతాలలో తిరుగుతూ భిక్షాటన చేసుకుంటున్న యాచకులకు ఈ అన్నదానం ద్వారా పేదవారికి, ఆకలితో ఉన్నవారికి తృప్తికరమైన భోజనం అందింది. ఈ సందర్భంగా అందరూ వెంకట్రావు గారి స్మృతిని స్మరించుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలు సమాజానికి ఎంతో ఉపయోగకరమని అభినందించారు.
మనిషి వెళ్ళిపోతాడు, కాని ఆయన చేసిన మానవతా సేవలు ఎప్పటికీ నిలిచి ఉంటాయి. సేవా కార్యక్రమం ముత్యాల వెంకట్రావు గారి జ్ఞాపకార్థం. అమలాపురం వాస్తవ్యులు స్వర్గీయ శ్రీ ముత్యాల వెంకట్రావు గారి పవిత్ర జ్ఞాపకార్థం ఈరోజు ఒక మంచి సేవా కార్యక్రమం నిర్వహించబడింది. వారి జీవిత భాగస్వామి శ్రీమతి ముత్యాల శేషవేణి గారు మరియు కుమారుడు ముత్యాల రామ దుర్గాప్రసాద్ గారు సత్కార్యభావంతో దివ్యాంగులు మరియు నిరుపేదలకు కడుపునిండా భోజనం అందజేయడం జరిగింది. మానవతా మార్గాన్ని ఆదర్శంగా తీసుకుని మంచి ఉద్దేశంతో ఈ భోజనాన్ని divyang rakshak foundation ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. పొదిలి కాలేజీ రోడ్డులో తిరుగుతున్న నిరుపేదలకు మరియు నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి వృద్ధాశ్రమంలోనూ అలాగే పొదిలి పరిసర ప్రాంతాలలో తిరుగుతూ భిక్షాటన చేసుకుంటున్న యాచకులకు ఈ అన్నదానం ద్వారా పేదవారికి, ఆకలితో ఉన్నవారికి తృప్తికరమైన భోజనం అందింది. ఈ సందర్భంగా అందరూ వెంకట్రావు గారి స్మృతిని స్మరించుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలు సమాజానికి ఎంతో ఉపయోగకరమని అభినందించారు. మనిషి వెళ్ళిపోతాడు, కాని ఆయన చేసిన మానవతా సేవలు ఎప్పటికీ నిలిచి ఉంటాయి. సేవా కార్యక్రమం ముత్యాల వెంకట్రావు గారి జ్ఞాపకార్థం. అమలాపురం వాస్తవ్యులు స్వర్గీయ శ్రీ ముత్యాల వెంకట్రావు గారి పవిత్ర జ్ఞాపకార్థం ఈరోజు ఒక మంచి సేవా కార్యక్రమం నిర్వహించబడింది. వారి జీవిత భాగస్వామి శ్రీమతి ముత్యాల శేషవేణి గారు మరియు కుమారుడు ముత్యాల రామ దుర్గాప్రసాద్ గారు సత్కార్యభావంతో దివ్యాంగులు మరియు నిరుపేదలకు కడుపునిండా భోజనం అందజేయడం జరిగింది. మానవతా మార్గాన్ని ఆదర్శంగా తీసుకుని మంచి ఉద్దేశ.